Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. So first time మన ఛానల్ వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చిన్న ఇన్ఫర్మేషన్ అనమాట. సో మనం ఇక్కడ రాసినట్టుగా ఏంటంటే మన బండి ఒకటి వచ్చేసి వెస్ట్ బెంగాల్కి వెళ్తుంది. అంటే బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన pure breed, pure black Bengal జాతికి సంబంధించిన జాతి మేకలు కావాలనేసి వేరే మన సబ్స్క్రైబర్ ఒకరు అక్కడ వెస్ట్ బెంగాల్లో మాట్లాడేసి పెట్టున్నారు. సో ఆ గొర్రెలు, ఆ మేకలు తీసుకొని రావడానికి మన బండి వెస్ట్ బెంగాల్కి అనేది ఈ నెల వచ్చే నెల 12వ తారీఖున వెళ్తుందన్నమాట. ఈ వీడియో ఎవరైనా చూస్తే 12వ తారీఖు లోపల ఎవరైనా కాల్ చూస్తే నాకు కాల్ చేయండి, లేదంటే ఇంకా టైం ఎక్స్పైర్ అయిపోయినట్టే లెక్క. సో బ్లాక్ బెంగాల్ జాతికి సంబంధించిన మేకలు వేరే బ్రదర్ మనకు విజయవాడ దగ్గర ఆర్డర్ ఇచ్చున్నారు. సో అది వైజాగ్ మీద నుంచి, రాజమండ్రి మీద నుంచి ఇటు విజయవాడ, అలాగే నెల్లూరు దాకా, గూడూరు దాకా వస్తుంది మన బండి. సో ఆ వచ్చే బండిలో ఏంటంటే మీ అందరికీ తెలిసిందే, మన వెహికల్ వచ్చేసి కొద్దిగా పెద్ద బండి. అన్ని బళ్ళలో ఒక 50 పడితే మన బండిలో ఒక 60-70 పడతాయి. సో ఆ రకంగా పెద్ద బండి ఉంటుంది కాబట్టి సో ఈ బ్లాక్ బెంగాల్ మేకలు కావాలనేసి అక్కడక్కడ కొంతమంది అడిగి ఉన్నారు. వాళ్ళ కోసంగా ఏంటంటే ఒక 10 నుంచి 15 మేకలు పట్టే స్థలం ఉందన్నమాట బండిలో ఇప్పుడు. సో అట్టా బండి వెళ్తుంది కాబట్టి మీరు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయవచ్చు. 12వ తారీఖున ఇక్కడ ఆంధ్ర గూడూరు నుంచి బండి బయలుదేరుతుంది. ఈ లోపల మీరు జస్ట్ బండి ట్రాన్స్పోర్ట్కి సంబంధించి నెంబర్ మీది మాధవది టైటిల్లో కనిపిస్తూ ఉంటుంది, లేదా మీరు నాకైనా కాల్ చేయవచ్చు. సో జస్ట్ ట్రాన్స్పోర్ట్కి 10 జీవాలకి 15 జీవాలకి ట్రాన్స్పోర్ట్ ఏమైతే అవుతుందో అది మాత్రమే మీరు అడ్వాన్స్గా వేశారంటే మిగతాది వచ్చేసి అక్కడికి వెళ్ళిన తర్వాత బండి లైవ్ వెయిట్ లెక్కన ఇస్తున్నారు. ఆ లైవ్ వెయిట్ లెక్కన ఏంటంటే మనం 1-3 సార్లు వెళ్ళొచ్చున్నాం కాబట్టి వెళ్ళి తీసుకుని వచ్చున్నాం. సో ట్రాన్స్పోర్ట్ కోసంగా మనల్ని పంపిస్తూ ఉన్నారు. ధరలు అయితే డైరెక్ట్గా వాళ్ళే మాట్లాడుకుని ఉన్నారు. సో ఆ ధర ఎంత అయితే పడుతుందో అదే లెక్కన మీరు ఎన్ని కేజీలు వస్తుంది లేదా ఎన్ని జీవాలు ఆ లెక్కన మీరు చూసి ఆ టైంలో ఇవ్వచ్చు అనమాట. సో ప్రస్తుతానికి సెప్టెంబర్ 12వ తారీఖున ఈ ఆంధ్ర నెల్లూరు నుంచి వెస్ట్ బెంగాల్కు మన వెహికల్ వెళ్తుంది. సో 15 కానీ 16 కానీ అక్కడి నుంచి రిటర్న్ అవుతుంది మళ్ళీ బండి జీవాలు వేసుకునేసి, బ్లాక్ బెంగాల్ జాతి మేకలు తీసుకునేసి మళ్ళీ రిటర్న్ వస్తూ ఉంది. ఈ గ్యాప్లో ఆ లైన్లో కానివ్వండి, లేదా ఇక్కడ నెల్లూరు కాడి నుంచి వైజాగ్ మధ్యలో ఎవరైనా ఇంకొక 10 పిల్లలు అడిగితే 10 మేకలు 15 మేకలు ఇంత స్పేస్ ఉందన్నమాట బండిలో. ఇది మీకు కావాలనుకుంటే పైన కనిపించే నెంబర్ కానీ నా నెంబర్ కానీ మీరు కాల్ చేయండి. సో జస్ట్ ట్రాన్స్పోర్ట్ డబ్బులు అనేది మీరు వేస్తే మనకు కన్ఫర్మేషన్ ఉంటుంది. వెహికల్ అక్కడ జీవాలు వచ్చేసి లైవ్ వెయిట్ ఎంత అనేసి ఇస్తారు. ఒక్కొక్క మేక వచ్చేసి 25 కేజీలు 20 కేజీలు అట్లా ఉంటుంది. సో ఆ లెక్కన మీరు ఎన్ని కావాలో మీరు క్యాల్కులేషన్ చేసుకునేసి అక్కడ పోయినాక మీరు డబ్బులు పంపించవచ్చు. లేదా ఆ వెస్ట్ బెంగాల్ వ్యక్తి నెంబర్ మీకు ఫోన్ చేసిన తర్వాత నేను ఇస్తాను, ఆయనతోనే మీరు డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. 10-15 మాత్రమే ఖాళీ ఉంది. మనం 1-3 సార్లు వెస్ట్ బెంగాల్ వెళ్ళున్నాం కాబట్టి నమ్మకంగా తీసుకుని రావడానికి మనల్ని పంపిస్తున్నారు. మనది జస్ట్ ట్రాన్స్పోర్ట్ మాత్రమే వెళ్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఈ రెండు నెంబర్లకు కావాలంటే మీరు కాల్ చేయవచ్చు. 12వ తారీఖున బండి ఇక్కడి నుంచి వెస్ట్ బెంగాల్కి వెళ్తుంది. బ్లాక్ బెంగాల్ మేకలు కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయవచ్చండి. 10-15కే ఛాన్స్ ఉంది బండిలో.